నాయుడుపేట అర్బన్ సీఐ బాబీ మాట్లాడుతూ తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు ఉత్తర్వుల మేరకు నాయుడుపేట నుండి వెంకటగిరి పోవు మార్గంలోని మేనకూరు సెజ్ దగ్గర కంపెనీకి వెళ్లే ద్విచక్ర వాహనదారులు 200 మందిని ఆపి వారికి హెల్మెట్ ధరించడంపై అవేర్నెస్ చేస్తూ హెల్మెట్ అమ్మే వ్యక్తి వద్ద నుండి 70 మంది చేత హెల్మెట్ కొనిపించి వారికి ఫైన్ విధించకుండా హెల్మెట్ ధరించవలసిందిగా కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మరోసారి హెల్మెట్ లేకుండా డ్రైవింగ్ చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, ఫైన్తో పాటు బండిని సీజ్ చేస్తామని తెలిపారు.
పోలీస్ తరపు నుంచి ముఖ్యంగా మా యొక్క గౌరవనీయులైనటువంటి తిరుపతి ఎస్పీ గారు అయినటువంటి సుబ్బరాయుడు సార్ యొక్క ఇన్స్ట్రక్షన్స్, నాయుడుపేట డిఎస్పీ గారి యొక్క ఆధ్వర్యంలో helmet, no helmet no entry, no helmet no more life అనేటువంటి ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరుగుతుంది నాయుడుపేట పోలీస్ తరఫున. దీనిలో భాగంగా ఈరోజు ఉదయం ఆపడం జరుగుతుంది. ఆపి వారికి ఫైన్ ఇంపోజ్ చేయడమే మా ధ్యేయంగా కాకోకుండా వారికి అవేర్నెస్ కల్పిస్తూ ఖచ్చితంగా ఒక రెగ్యులర్గా ఈ ఏరియాలో హెల్మెట్స్ అమ్మేటువంటి ఒక వ్యక్తిని ఇక్కడ పిలిపించి అతని ద్వారా హెల్మెట్ ఖచ్చితంగా వారితో కొనిపించి వారు హెల్మెట్ ధరించేలాగా చేయడం జరుగుతూ ఉంది. దీంట్లో ఒక నాయుడుపేట పోలీస్ కానీ లేదా ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం హెల్మెట్ లేని వారికి ఫైన్ ఇంపోజ్ చేయడమే కాకోకుండా వారితో హెల్మెట్ని వాడేలాగా చేయడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ హెల్మెట్ని ధరించి వారి యొక్క ప్రాణాలను కాపాడుకోవాలని చెప్పేసి అని నాయుడుపేట పోలీస్ తరపు నుంచి విన్నవించుకుంటామండి.